శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. గురువే సర్వలోకానాం భేషజే నిధయే సర్వ విద్యానాం దక్షిణామూర్తయే నమః. విశ్వనామ రూప మంగళం తైన్సో కరోదం తదేవ తారబలం తదా విద్యాబలం దైవం తదా గౌరీ ప్రణమామి సర్వదా సర్వం దేశం మంగళం దేశం ముదీశ్వర భగవాన్ మంగళారాం. వినాయకం గురుం బ్రహ్మ విశ్వాశ్రం భూతారిశ్రుతే దక్షిణాయ వీరభద్రమంగళం. సర్వమంగళ మాంగళ్యే శివే సార్గే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణ నమస్తే. రామలింగేశ్వర స్వామి నమః. రేణుకా జగద్గురు నమః. దీపాధారస్యామి నమః. దీపం జ్యోతి పరబ్రహ్మం దీపం జ్యోతి పారాయణే దీపమే సాధ్య సర్వం దీపదేవే నమో నమః. మహాలక్ష్మీ మహాసరస్వతి మహాగౌరే నమః. దీపధారణమూర్తో శుభమూర్తస్తు. అభివస్త్రం ప్రదక్షిణా దీపం దర్శయామి. తదంగేన ఆచమ్యామి. శ్రీ గురుభ్యో నమః. రేణుకాచార్య నమః. ఓం నమః శంభవే చ మహేశాయ స్వాహ. నమః శంకరాయ చ మహేశ్వరాయ చ స్వాహ. నమః శివాయ శివతారాయ చ స్వాహ. హస్తా ప్రక్ష్యామి. శ్రీ గురుభ్యో నమః. ఓం శివ శివ ఉత్తిష్టంతు భూతశాశ్వతే భూంభారక ఏతేషు బ్రహ్మకర్మ సమారభి అపావృష్యామి. ప్రణమ్యామి. సంకల్పస్యామి. ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ పరమేశ్వర ముద్దిశ్య శ్రీ పరమేశ్వర శంభో శివ శివ శంభురగ్నయ ప్రవర్తమానస్య ఆద్య బ్రాహ్మణ ద్వితీయ వరకల్పే వైవస్వంత్రే ప్రథమ పాదే జంబూద్వీపే భరతవర్షే భరతఖండే మేరో దక్షిణ దిగసే శ్రీ గోదినామ సంవత్సరం ఉత్తరాయణస్యామి శిశురాజస్యామి ఫాల్గుణ మాసస్యామి త్రయోదశి తిథస్యామి శుభస్తే శుభనక్షత్రే శుభయోగే శుభకరణే ఏవం గుణ విశేషణ విసం పరమేశ్వర ముద్దిశ్యాం రేణుకాచార్య నమః. యజమానస్యాం గోత్రో గోత్రస్యామి.
ఈరోజు మనం ఈ యొక్క శివాలయంలో జగద్గురు శ్రీ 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 రేణుకాచార్య వారి జయంతోత్సవం జరుపుకోవడం అనేది మన యొక్క పూర్వజన్మ సుకృతం. మన గురు రేణుకాచార్య వారు కొలనుపాక యందు లింగోద్భవం నుంచి వారు స్వయంభూగా అవతరించి ఈ జగత్తుకు ఎన్నో మార్గదర్శకాలు మరియు వీరశైవ ధర్మము స్థాపించి మన జనులందరూ కూడా ఈ యొక్క ఆచార సంచారాలు మిగతా కార్యక్రమాలు మనకు నిర్ణయించి ఈ యొక్క మార్గదర్శకం ఇచ్చారు. మరి ఆ యొక్క మార్గదర్శకాలను మనం పాటిస్తూ వచ్చాము. మనం ఇంత చిన్నప్పుడు విలేజ్లో కూడా ఎంతో ఈ యొక్క కార్యక్రమాలు పెద్ద ఎత్తున చేసేవాళ్ళము. కాకపోతే వీడియో టౌన్షిప్ ఉన్నందువల్ల మన యొక్క సంఖ్య తక్కువ ఉండడం వల్ల కొంచెం చిన్న చిన్న కార్యక్రమాలు చేస్తున్నాం మనం. ఇక ముందు కూడా ఈ యొక్క కార్యక్రమాలు చేయాలని సంకల్పం చేసుకోవడం జరిగింది.
మన పెద్దలు కూడా ఈ యొక్క మార్నింగ్ నుంచి పొద్దున్న నుంచి కూడా ప్రతి ఊళ్ళో మన జగద్గురు మన రేణుకాచార్య వారి యొక్క జయంత్యోత్సవాలు జరుపుకుంటూ వచ్చారు. మనం అందరూ చూస్తున్నాం. ఇక్కడ కూడా మనం మీ అందరి సహకారంతో ఈ యొక్క కార్యక్రమం చేపట్టడం జరిగింది. వారు చూపిన ఆదర్శం మనం పాటిస్తూ మన యొక్క జీవన శైలిని అలవరుచుకోవాలని కోరుకుంటూ, మరి వీరశైవ ధర్మం సూత్రాలు మనకందరికీ తెలుసు. మరి ఇక్కడ కాకుండా ఆయన మన యొక్క బసవేశ్వరుడు, ముందుగా యాక్చువల్గా మనకు బసవేశ్వరుడు అనుకుంటాం, కాకపోతే ముందుగా రేణుకాచార్యుడే మనకందరికీ గురువు, మార్గదర్శి. వారి మార్గంలో బసవేశ్వరుడు అనుకోండి, అక్కమహాదేవి మరియు మన మిగతా మన గురువులు కూడా మార్గదర్శకులు కూడా పాటించారు. ఈ సందర్భంగా మరొకసారి మీ అందరికీ శ్రీ రేణుకాచార్య జయంతి ఉత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ జై గురు రేణుకాచార్య. ఓం నమః శివాయ. హర హర మహాదేవ శంభో శంకర.
ఈ శివాలయంలో అందరూ ఒకచోట సమావేశం కావడం అనేది ముందుగా అందరు కూడా ధన్యవాదాలు. అయితే వీరశైవ ధర్మం అనేది బసవేశ్వరం కంటే ముందు ఆది శంకరాచార్యులు వీరశైవ ధర్మాన్ని ఎంతో ఉన్నత స్థితికి చేర్చాలనే సంకల్పంతో అతడు ఒక యజ్ఞదీక్షగా స్వీకరించి సమాజంలో అణగారిపోతున్నట్టు ఈ వీరశైవ ధర్మాన్ని ఉన్నత స్థితికి తేవాలనే ఉద్దేశంతో ముందుగా శంకరాచార్యులు మన దేశంలో ఉన్నటువంటి అనేక శివాలయాలు, ముఖ్యంగా శైవాలయాలు సందర్శించి అక్కడ శివాలయాల్లో, శివాలయ పీఠాల్లో శివలింగాలను ప్రతిష్ఠించి మరియు అక్కడ యంత్రాలను ప్రతిష్ఠించి శైవ అభివృద్ధికై కృషి చేశారు. ఆ తర్వాత పంచాచార్యుల వారు, పంచాచార్యులలో ముఖ్యంగా ఈరోజు మనం ఈ కార్యక్రమాన్ని జరుపుకుంటున్నందుకు ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, భువనగిరి జిల్లాలో ఉన్నటువంటి కొలనుపాక అనే గ్రామంలో మన ఈరోజు జరుపుకుంటున్నటువంటి రేణుకాచార్యుల వారు లింగ రూపంలో ఉద్భవించి అణగారిపోతున్నటువంటి శైవ మతాన్ని అభివృద్ధి పథంలో నడిపించాలనే సంకల్పంతో నడుము బిగించి ఆగమనాన్ని ముందుకు నడిపించాలనే సంకల్పంతో ముందుకు వచ్చినటువంటి పంచాచార్యులలో మన రేణుకాచార్యుల వారు కూడా ఒకరు. అదేవిధంగా వీరి తర్వాత మన బసవేశ్వరుడు కూడా ఇదే మన శైవ మతాన్ని స్వీకరించి మన సమాజంలో శైవ మత ఉద్ధరణకై దొరికినటువంటి వాళ్ళందరినీ కూడా శైవ మతంలో చేర్చుకొని లింగధారణ గావించి అందరినీ కూడా శైవులలో చేర్పించడం అనేది మనం ఎంతో గర్వంగా చెప్పుకోవాల్సినటువంటి సన్నివేశం. అదేవిధంగా ఇప్పటికీ కూడా మన దగ్గర మన మతంలో ముడల జంగాలని మిగతా రకరకాల వారు కూడా లింగధారణ చేస్తూ లింగాన్ని ధరించి అందరూ శివులుగానే చెప్పుకుంటున్నారు. అది కూడా మనకు గర్వకారణమే. ఉద్దేశం ఏమిటంటే శైవ మతంలో చేర్చుకున్నటువంటి ఘనత కేవలం మన బసవేశ్వరుని మాత్రమే. అందుకే బసవేశ్వర మహారాజుకు మనం ఎప్పుడు కూడా జీవితాంతం కూడా శైవ మతంలో శివునిగా పుట్టినందుకు గర్విస్తూ మన బసవేశ్వరుని స్మరిస్తూనే ఉండాలి. అయితే ఈ రోజు ఈ వినూత్నమైన కార్యక్రమానికి శ్రీకారం చుట్టినటువంటి మన పెద్దలు, మన కార్యవర్గ సభ్యులు, శైవ మత సభ్యులు అందరూ కూడా ఈ కార్యక్రమానికి రూపుదాల్చడంలో ఉన్నటువంటి ఉద్దేశాన్ని అందరం కూడా గ్రహించి ఈ రోజు మనం అందరం ఇక్కడ కుటుంబ సమేతంగా సమావేశమైనందుకు ముందుగా నేను అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అదేవిధంగా ఈ కార్యక్రమాన్ని ఇంతటితో ఇలాంటి కార్యక్రమాలతో ముగించకుండా ఇటువంటి కార్యక్రమాలు ఉన్న వాళ్ళే కొంతమంది మన కులాలన్నీ కూడా కొంతమంది మిగిలాం, కానీ ఉన్న వాళ్ళందరం కూడా ఒకచోట సమావేశం ఏర్పాటుగా చేసుకొని అందరం కూడా మన శైవ మత వ్యాప్తికై కృషి చేయాలని ఆకాంక్షిస్తూ ఈ రోజుల్లో మన సమాజంలో మిగతా మతాల వారందరూ కూడా వారి వారి మతాలను మించి ఇక్కడ ఆ ఉద్దేశం వేరే ఉద్దేశం కాదు, కాకపోతే వారి మతాల అభివృద్ధి కోసమే ఎంతో ముందుండి ముందుండి జరుపుకుంటున్నారు. అది కూడా మనం గ్రహించి మన శైవులలో లోపిస్తున్నటువంటి విషయమే ఇది. ఈ విషయాన్ని మనం అందరం కూడా ఒక సదుద్దేశంతో గ్రహించి మనలో మనం ఐక్యతను పెంచుకొని ఐకమత్యంగా ముందుకు సాగుతూ ఇలాంటి బసవేశ్వర జయంతులు కావచ్చును, లేదా శంకరాచార్యుని జయంతులు కావచ్చును, ఇటువంటి ముఖ్య రేణుకాచార్యుల యొక్క జయంతులు కావచ్చును, ఇటువంటి పంచాచార్యుల దినోత్సవాలను పురస్కరించుకొని మనం అందరం ఒక చోట సమావేశమై ఇటువంటి అనేక కార్యక్రమాలు విజయవంతంగా పూర్తి చేయాలని మన పెద్దలందరికీ కూడా, సమాజ పెద్దలందరికీ కూడా విన్నవించుకుంటూ, ముఖ్యంగా మనకి ఇక్కడ శివకుమార్ అన్న గారు మన తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి మన సమాజంలో ముఖ్య కార్యవర్గ సభ్యునిగా ఎన్నుకున్నందుకు నా తరఫున మన కుటుంబ సభ్యులందరి తరఫున ఉన్నటువంటి విశేష కృషి, మనిషి మాత్రం చూడటానికి అమాయకంగానే కనిపిస్తారు, చేసే కార్యక్రమాలన్నీ వినూత్నంగా ఉంటాయి. వారు చేసినటువంటి ఆ కృషికి ఫలితంగానే ఈ యొక్క మనలో అది మన మారుమూల గ్రామంలో ఉన్నటువంటి బీడిఎల్ టౌన్షిప్ నుంచి ఒక వ్యక్తిని ఎన్నుకోవడం అనేది వారి యొక్క గౌరవానికి నిదర్శనం. అది కూడా మనకెంతో గర్వకారణంగా భావిస్తూ అందరికీ ధన్యవాదాలు ఈ అవకాశం ఇచ్చినటువంటి. ఓం నమః శివాయ. ధన్యవాదాలు.
ఓం సోమ సోమధారిణం సుకామపూర్ణకారిణం దామదామపూరిణం సుఖాయమానహారిణం భీమ భీమపూరిణం శివాగమా స్వరూపిణం రాజరాజపూజితం భజామి రేణుకం గురుం. క్లేశమూల శోషకం ప్రకాశమానభాషణం కాంతి విష్ణు శోషకం పరిస్తుదిష్ట భీషణం కాలకాలదూషణం విశాల వేషభూషణం రాజరాజపూజితం భజామి రేణుకం గురుం. సోమనాథ సంభవం విబుద్ధ కుంకుమ సంభవం సంభాంగ సంభవం విముక్త నిత్య సంభవం శాంతిదాంతి సంభవం పరీత సర్వ వైభవం రాజరాజపూజితం భజామి రేణుకం గురుం. చోళభూపసేవితం శుభాలనేత్ర శోభితం శంకరారకీర్తనం కలంకశూలమూర్తితం విక్రమాదివందితం త్రివిక్రమాదినందితం రాజరాజపూజితం భజామి రేణుకం గురుం. వేదతత్వశోధకం త్రివేద భాష్యకారకం ముక్తిమార్గబోధకం షడాగరూపదర్శనం వీరగోత్రనాయకం విభుక్తి వృందబాలకం రాజరాజపూజితం భజామి రేణుకం గురుం. ఆది రేణుకాచార్య నమః. రేణుకాచార్య నమస్పదకం పంచకం సంపూర్ణం.
నమః శివాయ హర హర భోలే నమః శివాయ నమః శివాయ ఓం నమః శివాయ హర హర భోలే నమః శివాయ నమః శివాయ ఓం నమః శివాయ హర హర భోలే నమః శివాయ నమః శివాయ ఓం నమః శివాయ హర హర భోలే నమః శివాయ నమః శివాయ ఓం.
నా భారంబు నీవే భవానీ వరా, రారా మంగళమందు పూరాహరా, నా భారంబు నీవే భవానీ వరా. కనులార నిన్ను చూడ మనసున్నది, నా కనులార నిన్ను చూడ మనసున్నది, జీవనమేమో పరీక్షింప క్షణమైనది. కనవేమయా ఓ కరుణామయా, కరుణామయ ఓ కరుణామయ, నీ కనికరము లేకున్న మనలేమయా. మంగళమందు కోరాహరా, నా భారంబు నీవే భవానీ వరా. ఎడబాసి గడి అయిన విడనాడకు, నన్నెడబాసి గడి అయిన విడనాడకు, నీ ఒడిలో నా పొందు వరమీయకు. తనవెందుకు కన్నడ చేయక, తనవెందుకు కన్నడ చేయక, నీ అడుగంటి పడి ఉండి జరిపించకు. రారా మంగళమందు కోరాహరా, నా భారంబు నీవే భవానీ వరా. పరమాత్మ విశ్వేశ వరద శివ, హే పరమాత్మ విశ్వేశ వరద శివ, వాసురంగ పాండు పాండురంగ పరమేశ్వర ఓ గిరిజాప్రియ, పరమేశ్వర ఓ గిరిజాప్రియ, శంకర దీన మందార శశిరేఖర, రారా మంగళమందు కోరాహరా, నా భారంబు నీవే భవానీ వరా, నా భారంబు నీవే భవానీ వరా. శ్రీ గురుభ్యో నమః. పంచాచార్య నమః. అతశుద్ధక మహామంగళాభ్యో నమః. మీరే.